484వ భాషణం. భక్తుడు: ఆత్మవిచారం సఫలం కావడానికి బ్రహ్మచర్యము, దీక్షా స్వీకరణము గృహస్థుకు కూడా అవసరం అనుకుంటాను. కాక ఆయా సందర్భాల్లో మాత్రమే బ్రహ్మచర్యం ఆచరిస్తూ గురువు వద్ద దీక్షా స్వీకారం చేయవచ్చునా? మహర్షి: మొదట ఆ భర్త ఎవరో భార్య ఎవరో నిర్ణయించు, అప్పుడు ఈ ప్రశ్నలు రావు.
ఆయన ఇది కొంచెం భగవాన్ సమాధానాలు కూడా అట్లా చూడండి. ఆయన అడిగిన ప్రశ్న ఏంటంటే, భగవాన్ ఆత్మవిచారం సఫలం కావడానికి బ్రహ్మచర్యము, దీక్షా స్వీకరణము గృహస్థుకు కూడా అవసరము అనుకుంటాను. బాగా వినండి. కాక ఆయా సందర్భాల్లో మాత్రమే బ్రహ్మచర్యం ఆచరిస్తూ గురువు వద్ద దీక్షా స్వీకారము చేయవచ్చునా? ఇది ప్రశ్న. జాగ్రత్తగా వినకపోతే అర్థం కాదు. ఇల్లును వదిలి సన్యాసము తీసుకునే వాళ్లకు మాత్రమే బ్రహ్మచర్యము, దీక్షా స్వీకరణము ఉంటాయి. ఎక్కువగా ఒక దీక్షను తీసుకుంటారు గురువు వద్ద, గురు దీక్ష అంటారు దీన్ని. అయితే ఈ బ్రహ్మచర్యము, దీక్షా స్వీకరణము గృహస్థకు కూడా అవసరమే, కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా అవసరమే. అయితే ఆయా సందర్భాల్లో మాత్రమే బ్రహ్మచర్యం ఆచరిస్తూ గురువు వద్ద దీక్షా స్వీకారము చేయవచ్చునా? గృహస్థుడుగా ఉన్నవాడు పూర్తి బ్రహ్మచార్యం చేయగలడా? ఆయన ఉండేదే గృహస్థాశ్రమంలో. కాబట్టి ఈ సంసారంలో ఉన్నటువంటి వ్యక్తి, భార్యతో ఉన్నటువంటి వ్యక్తి బ్రహ్మచర్యము ఆచరించగలడా? పూర్తి బ్రహ్మచర్యం చేయలేడు. అది సన్యాసులకు మాత్రమే. అంటే బ్రహ్మచర్యము సన్యాసము తీసుకొని ఇల్లు వదిలి వెళ్ళిన వ్యక్తులకే అది సరిపాటి.
సంసారం చేసేటువంటి వాళ్ళకది సరిపడదు. అయితే ఈయన అడుగుతున్న ప్రశ్న ఏంది? ఆయా సందర్భాల్లో మాత్రమే కొన్ని కొన్ని సమయాల్లో బ్రహ్మచర్య వ్రతాలు చేసుకుంటూ గురువు వద్ద దీక్షా స్వీకారము పొందవచ్చునా? ఇది సమస్య. అది గురువు దగ్గర దీక్ష తీసుకోవాలంటే బ్రహ్మచర్యం చేయాలి. ఇక్కడ బ్రహ్మచర్యం అంటే రెండు భావాలు. స్త్రీ పురుషుల సంయమనం, సంయోగము ఉండరాదు, అది బ్రహ్మచర్యం. అసలైన అర్థం అది కూడా కాదు. బ్రహ్మచరితి ఇది బ్రహ్మచర్య, బ్రహ్మములో చరించుటే బ్రహ్మచర్యం. బ్రహ్మం అంటే తానెవరో తెలుసుకుని ఆత్మజ్ఞానములో రమించుటే బ్రహ్మచర్యం, అది అసలైన అర్థం. సరే, దానికి అనుసంధానంగా మన వాళ్ళు బ్రహ్మచర్యము అంటే ఆ స్త్రీ పురుషులు ఒకరికొకరు దూరంగా ఉండి ఒక వ్రతంలాగా ఉండుట అని అనుకుంటున్నాం, దాన్ని బ్రహ్మచర్యం. గృహస్థులుగా ఉన్నవాళ్ళు ఈ బ్రహ్మచర్యం కొద్ది రోజులు పాటించి, వ్రతంలాగా పాటించి, గురు దీక్ష స్వీకారం చేసుకుని ఆ రకంగా మనం వెళ్ళవచ్చునా? ఇది ప్రశ్న. మనకు సంబంధించిన ప్రశ్నలే, అర్థమైందా? ఆయన దానికి ఏమన్నాడు? అయ్యా, మొదట భర్త ఎవరో భార్య ఎవరో నిర్ణయించు, అప్పుడు ఈ ప్రశ్నలు రావు. ఒకే దానికి సమాధానం ఏమన్నా చెప్పండి. రమణ భగవాను సమాధానం ఎలా ఉందో చూడండి. అయ్యా, భార్య ఎవరు భర్త ఎవరు చూడు, తరువాత బ్రహ్మచర్యం ఎన్ని రోజులు పాటించాలి, వ్రతం ఎన్ని రోజులు దారం కట్టుకోవాలి, మేము ఎన్ని రోజులు దీన్ని ఇప్పాలి, ఇప్పేటప్పుడు ఎడమ నుంచి కుడికి ఇప్పమంటావా, ఇప్పిన దారాన్ని మళ్ళీ బావిలో వేయాలనా కాలువలో వేయాలనా, ఇన్ని తతంగాలు నడుస్తూ ఉంటాయి మనకు. ఇవి భయముతో ఉన్నటువంటి వ్యక్తులకు ఈ వ్రతములో ఎక్కువగా భయాలు. సత్యనారాయణ వ్రతం చూడండి, మన తాతల ముత్తాతల దగ్గర నుంచి ఒకే కథ నడుస్తూ ఉంటుంది, కథ మారదు. ఆయన పడవలో పోతా ఉన్నాడు, అది జరిగింది, ఈయనకు వచ్చింది, బ్రాహ్మణులకి ఇది చేసి, ఈ కథే. కాబట్టి అన్ని స్థాయిలు మారుతూ ఉన్నాయి. రేడియో నుంచి టీవీకి వచ్చాము, టీవీ నుంచి అనేకమైన చేతిలోనే ఇంత నాలెడ్జ్ వస్తే ఈ సత్యనారాయణ వ్రతంలో కథ మారనేలేదు.
అది అట్లా ఉంది కంటిన్యూషన్. అవి కూడా మారుతూ రావాలి, ఎప్పటికప్పుడు మారుతూ రావాలి. దానికి భగవాన్ మార్పు తెచ్చున్నాడు. ఈయన కూడా పాత పద్ధతిలో చెప్పలా, బాబు బ్రహ్మచర్య వ్రతం అంటే నేల మీదనే పడుకోవాలి, భార్యాభర్తలు 2 నెలలు ఆ ముఖం ఈయన చూడకూడదు, ఈయన ముఖం ఆయన చూడకూడదు, అసలు ఇల్లే మారిపోవాలి. ఈ ఆయన పొడిగించలే. ఆయన దానిలో ఆయన సమాధానంలో ఏమని ఉంది ఒక రకంగా చూస్తే, అనవసరమైన విషయాల గురించి మాట్లాడుతున్నావు, అది సమాధానం చెప్పకనే చెప్తున్నాడు. అనవసరం, భార్యను భర్త తాకచ్చా, అది పక్కన పెట్టరా నాయన, తాకితే తాకే, నీ మనసు ఎక్కడుంది చెప్పు, నీ మనసు ఎక్కడుంది? మనసు ముఖ్యమైనది కానీ ఆచారం ముఖ్యమైనది కాదు ఇక్కడ. అందుకని శ్రీ రామకృష్ణ పరమహంసల వారు ఒక విషయం చెప్పారు, దీన్ని కథ ఉపమానం చెప్పారు. ఒక ఇద్దరు వ్యక్తులు కాశీ యాత్రకు బయలుదేరారు. తెలిసిందే మనకి, నిందే, మరొకసారి పునశ్చరణ. వారు ఒక పట్టణంలో దిగారు, నడిచిపోతున్నారు. ఒక గది తీసుకున్నారు. ఆ గదిలో సామాన్లు సర్దుకున్నారు. తెల్లవారితో పోవచ్చు మళ్ళీ. ఆ పక్కనే ఒక మంచి సినిమా డాన్సర్ ప్రోగ్రాం ఒకటి జరుగుతుంది. ఇంకొక వీధిలో హరికథ జరుగుతుంది. దానిలో దేనికి వెళ్ళాలని ఒక వ్యక్తి, అరే మళ్ళీ మళ్ళీ చూస్తామో లేదో, సినిమా యాక్టరు మన ఊరికి వచ్చి ఆయన డ్యాన్స్ చేసేది లేదు, కాబట్టి ఇటువంటి సదావకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. మంచి డ్యాన్స్, కాశీగట్ట పోతాం మనం, ఏం పోకుండా పోయేది లేదు, కాబట్టి రారా పోదాం. మన ఊరికి వచ్చి సినిమా యాక్టర్ డ్యాన్స్ లేదు, అంతగా కష్టం, ఎవరు అంత డబ్బు ఖర్చు పెట్టలేరు, రా అన్నాడు. ఈ అవతల వ్యక్తి, చూడరా మనం పోతున్నది కాశీకి, అలాంటి దైవ సంబంధమైన విషయాలే మనం మననం చేయాలి, కానీ ఇలాంటి విషయాలు చేయకూడదురా అని వెళ్ళిపోయాడు. ఆయన పక్కనే జరుగుతున్న హరికథకు వెళ్ళాడు, ఈయన డ్యాన్స్ ప్రోగ్రాంకి వెళ్ళాడు. వెళ్ళారే కానీ ఆ డ్యాన్స్ ప్రోగ్రాం చూస్తున్న వ్యక్తి, అయ్యో చూడు నేనెంత దుర్మార్గుణ్ణి, కాశీకి పోయేటప్పుడు ఈ డ్యాన్స్కి వచ్చానే, చచ్చ నా ఫ్రెండ్ పిలిచాడు పాపం, వాడు హాయిగా హరికథలు భగవంతుని గురించి వింటా ఉంటాడు, ఆనందంలో ఉంటాడు. నేను చూడు ఈ నీచమైన డ్యాన్సు, ఈ విజల్లు, చచ్చ అని ఈయన అనుకుంటున్నాడు. హరికథకి వెళ్ళిన వ్యక్తి ఏమో, నేను పనికి మాలోని తెలివి తక్కువ, కాశీకి ఎట్లా పోతున్నాను, ఈ హరికథలు మన ఊర్లో కూడా చెప్తారు, హరికథలకు డోకాలే, సినిమా యాక్టర్ వచ్చి మన ఊర్లో డ్యాన్స్ చేస్తుందా, వాడు తెలివైనోడు.
వాడు ఆనందంగా ఎంజాయ్ చేస్తున్నాడు అని ఆయన అనుకుంటున్నాడు. వీరిద్దరూ మరణించారు. వీరిద్దరూ మరణిస్తే డ్యాన్స్ ప్రోగ్రాంకి వెళ్ళినటువంటి ఆయనేమో స్వర్గానికి వెళ్ళాడు, హరికథకి వెళ్ళిన ఆయనేమో నరకానికి వెళ్ళాడు. వీళ్ళిద్దరూ అక్కడ ప్రశ్నించారు, ఏమయ్యా నేను ఇలా హరికథ విన్నవాడిని, నాకు ఏమిటి నరకం అని అడిగితే, చూడబ్బాయి నువ్వు వెళ్ళింది హరికథయే కానీ, నువ్వు చూస్తూ ఉన్నది హరికథయే కానీ, నీ మనసంతా డ్యాన్స్ ప్రోగ్రామ్ మీద ఉంది. అవతల ఉన్న వ్యక్తి డ్యాన్స్ ప్రోగ్రాంకి వెళ్ళాడే కానీ ఆయన మనసంతా హరికథ ఉంది. ఇప్పుడు చెప్పండి, బాహ్యమైనటువంటి ఆచారాలు, బాహ్యమైనటువంటి చేష్టలు కొద్ది వరకు ఉపయోగపడతాయే కానీ ఆత్మ జ్ఞానానికి అవి ఉపయోగపడవు. కాబట్టి కర్మకాండ అంతా కూడా జ్ఞానకాండను చేర్చడానికి ఒక ఉపకరణములే. దానిలో భగవంతుడు నీకు ఆత్మజ్ఞానం కలగదు. ఏనన్నా కలగదు. నీ తెలుసుకుంటే కలుగుతుందే గాని, ఇప్పుడు నేను అనుకోండి సార్, నాకు ఎంసెట్లో నీట్లో మంచి ర్యాంక్ రావాలి, నీట్లో ర్యాంక్ రావాలి, నీట్లో ర్యాంక్ రావాలి, NEET rank, NEET rank, NEET rank, NEET rank అంటే నాకు నీట్ ర్యాంక్ వస్తుందా? విచారణ చేసి ఏమేమి మెటీరియల్స్ ఉన్నాయి, ఎలా చదవాలి, ఎలా తెచ్చుకొని తెప్పించుకొని వాటిని చదివి అర్థం చేసుకొని వాళ్ళు అడిగే ప్రశ్నలు ఎలా ఉంటాయి, నేను ఎలా రాయాలి అన్నవాడికి నీట్లో ర్యాంక్ వస్తుందా? నేనన్నా విచారణ చేసి ఆ నీట్లో ఎలాంటి ప్రశ్నలు వస్తాయి, నేను ఎలా క్వశ్చన్ పేపర్ని ఆన్సర్ చేయాలి, వీళ్ళకి ఫలితం అబ్బుతుందా? NEET rank, NEET rank, NEET rank అని కూడా వస్తుందా? ఇప్పుడు అర్థమైందా? సింపుల్. నువ్వు చేతిలోనే పట్టుకొని గోవింద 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 నువ్వు అనుకోవడం వలన నీకెంత ఫలితం వస్తుంది? అసలు గోవింద అంటే ఏమి, అది ఎక్కడున్నాడు, ఆయన పనేమి, ఆయన ఎందుకు అనాలి, అనకపోతే ఏమి, అంటే ఏమి అని విచారణ చేసిన వాడికి జ్ఞానోపలబ్ధి. కేవలం నోటి మాత్రము చేత జపించే వాడికి ఉపలబ్ధి తక్కువే. అలా నాయన, భార్య ఎవరు, భర్త ఎవరు? నువ్వు ఇక్కడ ఆమె భార్య, ఈయన భర్త, మేమిద్దరం ఇది, అటువంటి సిస్టమ్స్ ఉన్నంత వరకు నీకు ఆత్మజ్ఞానం ఉన్నట్టా లేనట్టా? లేదు. వాడు ఆ మతం, నేను ఈ కులం, నేను గొప్పోడిని, నాకు డబ్బు ఉంది, ఆమెకు లేదు, ఈ డిఫరెన్సెస్ నీకు ఉన్నంత కాలం నీకు ఆత్మజ్ఞానం లేదు.
డిఫరెన్సెస్ ఉన్నాయో ఆత్మజ్ఞానం నిల్. చిన్న ఫార్ములా ఇంకంతే. ఇవన్నీ సమస్య పోయి అందరూ ఆత్మస్వరూపులే పోండ్రా, ఫినిష్. ఆత్మజ్ఞానాన్ని పొందదగిన వ్యక్తి లక్షణాలు అవే. రాత్రి అందుకనే భగవద్గీతలో కృష్ణుడు అడుగున్నాడు, 53 రాత్రి చెప్పింది అదే. స్వామి, స్థితప్రజ్ఞుడి యొక్క లక్షణం ఏమిటి? ఆయన ఎలా మాట్లాడతాడు? ఆయన ఎలా కూర్చుంటాడు? రాత్రి తొండనాళ్ళు అదే చెప్పుకున్నాడు. ప్రశ్న అడిగాడు అర్జునుడు. కాబట్టి ఇక్కడ కూడా స్థిత ప్రజ్ఞత లక్షణం ఏమిటి అది చూడాలనే గాని, ఆయన వేసుకున్నటువంటి రుద్రాక్షలు ధరించాడా, నామాలు పెట్టాడా, పెడితే ఎంత నామం పెట్టాడు, ఎంత కొలతలో పెట్టాడు, ఆయన ఏమి పాదుకులు ప్లాస్టిక్ వేశాడా, కర్రలతో చేసినట్టు వేశాడా, కమండలం బాగుందా, ఇదంతా నీకెందుకు నాయన? ఇవన్నీ కూడా ఆడంబరమే, డాంబికమే. ఆత్మజ్ఞానం కలిగిన వాళ్ళకి ఇవి సాధారణంగా ఉంటాయి. షిరిడి సాయిబాబా ఏమన్నా పెద్ద పెద్ద రుద్రాక్షలు వేస్తున్నాడా? అది సొక్కాయ కూడా చినిగిపోతుంది ఆయన. సబ్కా మాలిక్ ఏక్ హై అంటుంటాడు, ఎప్పుడు చూసినా అది ఒకటే. అంటే ఏమైనా అర్థం, అంతా ఒకటే బోండ్రా. అందుకని ఆయన దగ్గర కుక్క వచ్చినా నక్క వచ్చినా రా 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 కూర్చో తిన్నావా. ఆత్మజ్ఞాని లక్షణాలు ఎలా ఉంటాయి? వాళ్ళు సాధారణంగా ఉంటారు. ఇప్పుడు అర్థమైంది నాయనా? మనకి ఎప్పుడు ఈ సందేహాలు ఎప్పుడు వస్తాయి నాయనా? డిఫరెన్సెస్ ఉన్నప్పుడే. తేడాలు ఎక్కువ ఉన్న వాడికి భయం ఎక్కువ. తేడాలు ఎక్కువ మనకు. కుడికాలు ముందు పెట్టాలన్నా, ఎడం కాలు ముందు పెట్టాలన్నా, పప్పులో చేయి పెట్టాలన్నా, ఉప్పులో చేయి పెట్టాలన్నా, నీ తలకాయలో చేయి పెడితే చాలు ఫస్ట్ బాబు. దేనిలో ముందు పెడితే ఈ కుడికాలు పెట్టిన వాళ్ళంతా విడాకులు తీసుకోలేదా? వాళ్ళే మొట్టమొదటి తీసుకొని ఉండరు. ఇవన్నీ చాదస్తం కిందకే వస్తున్నాయి. అందుకే రమణులు తిడుతున్నారు, ఇంకా వదిలేశారు. మొదట భర్త ఎవరు, భార్య ఎవరు? భర్త లేదు, భార్య లేదు. ఆ ఒక్క దేవుణ్ణి ప్రేమించరా, నీవు అఖిలాతీతుడవయ్యేవురా. ఆ ఒక్క దేవుణ్ణి ప్రేమించరా, నీవు అఖిలాతీతుడవయ్యేవురా. అప్పుడు కురులు పెంచిన ఒకటేరా, అవి గొరిగి వేసిన ఒకటేరా. వినర కబీరు మాట, అది నిన్ను నడిపించే బాట. నేను గుండు కొట్టాలన్నా ఎంటుకలు పెంచాలి, రెండు రకాలుగా ఉంటారు మనోళ్ళు. ఎంటుకలన్నా పెంచాడు జడముడి ఒకటి వేసుకుంటారు, లేదంటే మూతి కొట్టేస్తారు, గుండన్నా కొడతారు, రెండే కనిపిస్తుంటాయి.
పూర్తి గుండన్నా ఉంటుంది, లేదా ఎంటుకన్నా ఉంటాయి. దీనికి మన సిద్ధాంతాలు, ముడి ఎక్కడ వేయాలన్నా, ఈ పక్క వేయాలన్నా, ఈ పక్క, ఏ పక్క వేస్తావు? ఇవన్నీ కబీర్ చెప్పింది నాయన. మొట్టమొదట ఆ రాముని నీలో ప్రతిష్ఠించుకో. ఆ దేవుణ్ణి ప్రతిష్ఠించుకుంటే తర్వాత నువ్వు కొట్టినా ఒకటే, పెంచినా ఒకటే. అసలు మనకు కొసలు పట్టుకున్నాం, అర్థమైందన్నా? రాముణ్ణి ప్రతిష్ఠించగానే నేను ఎంటుకలు పెంచుతాను లేదా గొరిగేస్తాను, గుండున్నా ఒకటే లేకపోయినా ఒకటే రా బాబు. అది భగవాన్ చెప్పేది. ఆయన మొట్టమొదట భార్య లేదు, భర్త లేదు. ఆత్మజ్ఞానానికి భర్తలే, భార్యలే, ఎవరులే. నీ మనసు నువ్వు చూడరా బాబు. అది చూసుకోకుండా నువ్వు ఆత్మ విచారానికి నేను బ్రహ్మచర్యం ఎన్ని రోజులు ఉండాలి, దీక్షా స్వీకారం ఎన్ని రోజులు ఉండాలి, ఎన్ని రోజులు ఉంటావు? ఏనన్నా ఒక పద్ధతిలా పాడులే. దీక్ష స్వీకారం చేసుకున్న వాళ్ళంతా ఏమైనా బాగుపడిపోయినారా? అయ్యేమలే. మొట్టమొదట నీ మనసే నీ గురువు, నీ లోపల మనసు నీ గురువు. అదేం చెబుతున్నదో విను, దాన్ని చూసుకుంటే మిగతావన్నీ కూడా అప్రస్తుతాలే, అప్రస్తుతాలు నాయన. అర్థమైందా? కాబట్టి బాహ్యమైనటువంటి ఆచారాలు, బాహ్యమైనటువంటి పద్ధతులు కొంతవరకే కానీ అవి పూర్తిగా ఆత్మజ్ఞానానికి పనికి రావు అని కరాఖండిగా మనకు భగవాన్ రమణులు చెప్తున్నారు.